హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ సంబంధించి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మరి కేవలం ఈ సంవత్సరమే కాకుండా వచ్చే రెండేళ్లలో కూడా ప్రభుత్వం అనేది ఇలాంటి క్యాలెండర్స్ అనేవి రిలీజ్ చేస్తుందన్నమాట. అయితే ఈ క్యాలెండర్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి, ప్రపోజల్స్ అనేవి ఎలా ఉన్నాయని చూస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. నేను ఉదయం జియో పరంగా మాత్రమే చూడడం జరిగింది. వేకెన్సీ అనేవి చూసి చాలా బాధపడ్డాను. అయితే నెక్స్ట్ ప్రపోజల్స్ ఎలా ఉన్నాయి, ఆ తర్వాత సంవత్సరం అయినా సరే బాగుంటుందా లేదని చెప్పి కూడా చూస్తే నిజంగా చాలా బాధ అయితే కలిగింది నాకు. ప్రపోజల్ ఫర్ నెక్స్ట్ 3 years అనేది చూడండి, వేకెన్సీ పరంగా ఎంత దారుణంగా అయితే ఉందో. ఏపీపీఎస్సీ ఆల్రెడీ నోటిఫై చేసింది 1362, ఎస్సీ బ్యాక్లాగ్లో 297, ఎస్టీ బ్యాక్లాగ్లో 240, DA backlog 668, health 7438, police department 1371, lecturers 240, other category 256, తర్వాత యూనివర్సిటీ సంబంధించి 3012, ఇలాగా 14,884. ఓకే, నెక్స్ట్ 4 years సంబంధించి, నెక్స్ట్ 3 years సంబంధించి. ఓకేనా, ఇప్పుడు మీకు డీటెయిల్స్గా ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. అంటే ఏ ఇయర్లో ఎన్ని పోస్టులైనా భర్తీ అనేది చేస్తారనేవి. సో చాలా ఇబ్బంది అయితే కలిగింది ఈ యొక్క విషయం తెలిసిన తర్వాత నాకు. ఒక సీరియస్గా ప్రిపేర్ అయిన ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని ఎలా జీర్ణించుకోగలుగుతారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఓకే, రిక్రూట్మెంట్ క్యాలెండర్ సంబంధించి ఇప్పటివరకు కూడా వారు భర్తీ చేసినటువంటి ఈ గ్రామ మరియు వాడచన ఉద్యోగాలకు సంబంధించి పోస్టుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మరి ఈ సంవత్సరం కూడా వారు భర్తీ చేయబోతున్నటువంటి అంశాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా వారు ఎన్ని పోస్టులు భర్తీ చేశారు, రేపటి రోజున అంటే ఈ సంవత్సరంలో ఎన్ని పోస్టులు భర్తీ చేయబోతున్నారు అనేది ఇయర్ 1లో చూడొచ్చు. ఇయర్ 2 నందు ప్రపోజల్స్ అనమాట అవి, ఇయర్ 3 కూడా. ఓకే, నెక్స్ట్ ఇయర్లో ఎలా ఉంటుంది, ఆ తర్వాత ఇయర్లో వేకెన్సీ అనేవి ఎలా ఉండొచ్చు అనేది వీరైతే ఇవ్వడం జరిగింది. సో ఈ వేకెన్సీ అనేది ఒకసారి చూడండి. గ్రూప్ 1 గ్రూప్ 2 అయితే ఈ సంవత్సరం మనకు 36, నెక్స్ట్ ఇయర్ 20, ఆ తర్వాత 19. ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అదే తరహాలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు అయితే మనకు ఈ సంవత్సరం 1205 భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. మరుసటి 2 సంవత్సరాలు అయితే 0 అని చెప్పి చూపించడం జరిగింది. ఏమో రేపు పొద్దునే యాడ్ చేయొచ్చేమని కాదన్ను, బట్ ఏంటంటే ఈ విషయం తెలుసుకున్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉన్నారో వారు ఏ విధంగా ప్రిపరేషన్ అయితే అవ్వగలరు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవాలి. తప్పకుండా ప్రభుత్వం అనేది మరొకసారి పునరాలోచన చేయాలి. నిరుద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే 1,50,000 పైచిలుకు ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి వ్యక్తి ఇతర డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇదే తరహాలో వేకెన్సీస్ భర్తీ చేస్తారని చెప్పి ఒక ఆలోచన ఉన్నారు. కరోనా పీరియడ్లో కూడా కోచింగ్ సెంటర్స్కి ఎన్నో వేలు అయితే ఖర్చు పెట్టడం జరిగింది. చాలా వేకెన్సీస్ ఉన్నట్టుగా వాళ్ళ యొక్క దినపత్రికల్లో కూడా చూపించడం జరిగింది. మరి ఎందుకు ఇలాగా డెసిషన్ అనేది తీసుకున్నారు అనేది చాలా ఇబ్బందికరమైన అంశంగా మారింది. ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు ఇటువంటి క్యాలెండర్ని అయితే. సో ప్రభుత్వం తప్పకుండా మరొకసారి పునరాలోచన చేయాలి. ఈ విషయం మీద పెద్దలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రపోజల్స్ అయితే మరి ఈ విధంగా వేకెన్సీ పరంగా అయితే ఉందన్నమాట. ఇలా కనుక జరిగినట్లయితే నిరుద్యోగులు చాలా వరకు కూడా నష్టపోతారు. వేకెన్సీ ఏమీ కూడా ఈ ప్రిపరేషన్ సాగించేంత విధంగా అయితే లేవని చెప్పుకోవాలి. ఎక్కువగా అయితే హెల్త్ డిపార్ట్మెంట్ అయితే ఉన్నాయి కానీ సో మనలో చాలామంది కూడా ఇబ్బందికి గురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మీకు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన షేర్ చేస్తాను. Thank you.